ini na, macanana, macanana ini, ini na, macanana, बाबा बाबा माइन्द गदा ओ द द चार आ गए मेडम छतीश अरे मेडम उठसार उठसार सुन प्लास्टिक हिजोड वीडियो तप्पा बिगलाला न यसबाट वीडियो तप्पा 44

మీ ఆధార్ కార్డు ఉంటే ఉచితంగా మీకు కావలసిన ప్రదేశాలకు ప్రయాణం చేయొచ్చు మన జిల్లాలో భీమవరం డిపోలో మొత్తం ఎనభై ఎనిమిది బస్సులు ఉంటే అందులో యాభై ఐదు బస్సులకి మీకు ఎలిజిబిలిటీ ఉంటుంది మీకు కావాల్సినట్టు ప్రయాణం చేయడానికి నర్సాపురం డివిజన్లో అరవై తొమ్మిది ఉంటే యాభై మూడు తాడేపల్లి తాడేపల్లిగూడలో అరవై ఆరు బస్సులు ఉంటే యాభై ఆరు బస్సులు తణుకు డివిజన్లో డెబ్బై నాలుగు బస్సులు మొత్తం ఉంటే అందులో అరవై ఒక్క బస్సులు అంటే రెండు వందల తొంభై ఏడు మన పశ్చిమ గోదావరి విభజించబడిన తర్వాత ఉన్న బస్సుల్లో రెండు వందల ఇరవై ఐదు బస్సుల్లో మీరు ఈ నిమిషం నుంచి మీరు చక్కగా ప్రయాణం చేసుకోవచ్చు ఎటువంటి ఇబ్బందులు లేకుండా దానికోసం రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల కోట్ల రూపాయలు ఆర్టీసీకి కేటాయించడం జరిగింది సో కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ ఖర్చుని భరిస్తూ మహిళలు ఎందుకంటే దీని ముఖ్య ఉద్దేశం చాలామంది అనుకోవచ్చు ఏదో ఓట్ల కోసం ఇంకో దానికోసం అని కాదు ఎందుకంటే వర్క్ చేసుకునే మహిళలకు చదువుకునే బాలికలకు వీళ్ళందరికీ కూడా ఈ ట్రాన్స్పోర్ట్ అనేది దగ్గర దగ్గర నెలకి చాలామంది మూడు వేల రూపాయల వరకు కూడా ఖర్చు పెట్టవలసి వస్తుంది సో కాబట్టి రెగ్యులర్గా పని నిమిత్తం విద్యా నిమిత్తం ప్రయాణం చేయవలసిన ఆవశ్యకత ఉన్న వాళ్ళకి మరి నెలకు ఒక మూడు వేల రూపాయల ఆదా అంటే అది పెద్ద ఆదా అది ఖర్చు పెట్టవలసిన వాళ్ళు మరి అంత ఖర్చు పెట్టలేక మరి ఇంటి పట్టునే ఉండి చదువుకు దూరమై పనికి దూరమై అంటే మీకు వచ్చే పది పన్నెండు వేలు మూడు వేల రూపాయలు మీకు బస్సుకే అయితే మళ్ళీ ఇబ్బంది పడతారు కాబట్టి మహిళల అభ్యున్నతి కోసం మరి ముఖ్యమంత్రి గారు ఆలోచించి చేసిన పథకం ఇది అట్రాక్ట్ చేయడానికి ఓట్ల కోసం కాదు మీ అభ్యున్నతి కోసం స్త్రీ అభ్యున్నతి కోసం ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఆలోచించి తీసుకున్న నిర్ణయం దాన్ని ఈరోజు నుంచి దేశానికి స్వాతంత్రం వచ్చిన ఈ రోజుని చేస్తే బాగుంటుందని చెప్పి ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు భారతీయ జనతా పార్టీ నాయకులు విజయవాడలో ప్రారంభించారు అలాగే ఏ ఏ నియోజకవర్గాలకి అక్కడే నాయకులు ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన నియోజకవర్గాలు ప్రారంభిస్తున్నాం మరి ధర్మరాజు గారి పేరు మీద లచ్చిరాజు లచ్చిరాజు గారి పేరు మీద అంటే మంచి కార్యక్రమంగా ధర్మ చేసినట్టుంది సో కృష్ణరాజు గారు మన శ్రీనివాసరాజు వీళ్ళు ముందుకొచ్చి ముందుగా ఒక రోల్ మోడల్లాగా దుంప గడపలో చక్కగా మంచి లైటింగ్ అన్నిటితో మంచి బస్ స్టాండ్ని నిర్మించడం జరిగింది ఇది రోడ్డుకి ఒకవైపు ఉంది మరి అటు నుంచి వచ్చేవాళ్ళు కూడా ఉండాలి కదా అని చెప్పి అడిగితే ఇది చూసిన స్ఫూర్తితో దానికి కూడా కొంతమంది ముందుకు వచ్చారు అలాగే మన నియోజకవర్గంలో వెళ్ళి దారులో భీమవరం వెళ్ళి రోడ్లో ఖచ్చితంగా చెరుకువాడ దగ్గర ఒకటి అక్కడ కలిసిపూడి ఉండి బస్ స్టాండ్ని అభివృద్ధి చేస్తాం అక్కడ కాంక్రీట్ రోడ్లు వేసి అభివృద్ధి చేస్తాం సో ఉండి ఇంకా డైరెక్ట్గా ఇంకా ఉండి తర్వాత ఇంకా మీకు ఇంకా భీవారం పక్కనే ఉంది కాబట్టి మధ్యలో మహదేవపట్నం ఆ రోడ్డు జంక్షన్ దగ్గర కూడా దాతల సహకారంతో చక్కటి ఇటువంటి ఇదే మోడల్లో మంచి బస్ స్టాండ్ సౌకర్యం క్రియేట్ చేస్తాం మరి ఆ బస్ స్టాండ్ అచ్చంగా మహిళలకే పెట్టమంటారా లేకపోతే పురుషులను కూడా ఎలా చేస్తారా మీ ఇష్టం మీరు మెజారిటీ ఏం చెప్తే మహిళా బస్ స్టాండ్ అని కూడా పెట్టేస్తాం పర్వాలేదు పురుషులు ఉన్నా పర్వాలేదు మీకు ఇబ్బంది లేదనుకుంటే మరి బస్ స్టాండ్ నేను పెడతాం ఏం చేయమంటారు మీరు చెప్తే ఆటో లేకండి